Audio Jungle. Audio Jungle.
Welcome to PDR news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల పట్టణ అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి, మహమ్మద్ అఫ్రోజ్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి పైళ్ల శేఖర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు అరటి పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీరాముల నాగరాజు, సురకంటి వెంకటరెడ్డి, పడమటి మమతా నరేందర్ రెడ్డి, ముద్దసాని కిరణ్ రెడ్డి, గూడూరు శేఖర్ రెడ్డి, కీసరి రామరెడ్డి, సురకంటి లక్ష్మారెడ్డి, కోమరెల్ల సంజీవ్ రెడ్డి, కొండూరు వెంకటేశం, IT Pamula Prabhakar, Kesireddy Janardhan Reddy, Polepaka Satyanarayana, Edavelli Shantikumar, Pabbuswamy, Regu Komaraiah, Mannem Prakash Reddy, Kalkuri Narasimha, Nagella Yadagiri, Mallam Nagesh, Delhi Mallareddy, Redepaka Shankar, Komarella Balakrishna Reddy, Sattireddy, Burgi Naresh Reddy, Edurugatla Ramulu, Oruganti Swamy, Bella Narasimha, Mallareddy, Masampalli Tirumalesh, Dhanirekala Lingaiah, Tummala Chandra Reddy, Vakati Dharmareddy, Samu Narsa Reddy, Vakita Venkatesh Reddy, Juvagani Suman, Bodige Lingaswamy, Somireddy, Nimmala Srinivas, Veeramallu Srisailam, Udandi Venkatesh, Butta Papaiah, Bodige Pentaiah, Shankar Reddy, Rudravaram Ailaiah తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు కనపడతలేడు కదా అధ్యక్షుడు.
కాలం 10 సంవత్సరాలు భువనగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గ్రామ గ్రామాన పర్యటిస్తూ నిరంతరం ప్రజలతోటి మమేకమై ప్రజా సంక్షేమమే ధ్యేయంగా 10 సంవత్సరాలు భువనగిరి నియోజకవర్గానికి సేవ చేసినటువంటి భువనగిరి ముద్దుబిడ్డ గౌరవనీయులు పెద్దలు మన పైళ్ల శేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మరి నాడు వలిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మరి పుట్టినరోజు వేడుకలు మరి గ్రామ గ్రామం నుంచి వచ్చిన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి మన ప్రియతమ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి మరి ఆనందోత్సవాలతోటి ఈ రోజు జరుపుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఏ రకంగానైతే సుదీర్ఘకాలం పోరాటం చేసి సాధించినామో, ఈ 4 సంవత్సరాలు, వచ్చే 4 సంవత్సరాలు ప్రజల పక్షాన పోరాటం చేస్తూ, ప్రజల కోసం పనిచేస్తూ, నిరంతరం ప్రజా సమస్యలపై మరి అధికార పక్షాన్ని నిలదీస్తూ రాబోయే రోజుల్లో మరి ప్రజలకు సేవ చేస్తూ నిరంతరం ప్రజాసేవకు ప్రజలకు అండగా ఉంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణలో కేసీఆర్ నాయకత్వంలో, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారంలోకి రావడం ఖాయం. ఖచ్చితంగా ప్రజలకు నిరంతరం 10 సంవత్సరాలు ఏ రకంగానైతే తెలంగాణను బంగారు తెలంగాణ చేసామో, రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తూ బంగారు తెలంగాణ దిశగా పయనింపజేస్తూ ప్రజలకు అండగా దండగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి ప్రియతమ నాయకులు ప్రజాసేవకు అంకితమై నిరంతరం ప్రజల కోసం పనిచేసినటువంటి మన పైళ్ల శేఖర్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
సౌమ్యులు, నిగర్వి, చేతికి ఎముక లేని సామాన్య మానవులాగా 10 సంవత్సరాలు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి ఒక నాయకుడే సేవకుడిగా సేవలను అందించి నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి, అన్న ఆపదుంది అంటే నేనున్నాను అంటూ విద్యార్థులకి కానీ వృద్ధులకే కానీ ఎవరికైనా తోడుండి 10 సంవత్సరాలు మనలో మనగా కలిసిపోయిన మన అభివృద్ధి ప్రదాత అయిన పైళ్ల శేఖర్ రెడ్డి అన్న గారికి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం మన వలిగొండ మండల పార్టీ ఆధ్వర్యంలో మన తుమ్మల వెంకటరెడ్డి అన్న గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. అన్న, మీకు మేమున్నాం, మీరు మాకు ఉండాలి. మీకు పదవి లేనంత మాత్రాన ఏం వీళ్ళెవరు మనల్ని ఏం చేయలేరు. మనమంతా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజులు కూడా మన ప్రజలకు అండగా ఉండి ప్రభుత్వాన్ని నిలదీస్తూ మన ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరు భవిష్యత్తులో కూడా ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని ఈ సందర్భంగా మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
నమస్కరిస్తూ, పైళ్ల శేఖర్ రెడ్డి అనే వ్యక్తి పదవి కోసమో డబ్బుల కోసమో రాజకీయాలలోకి వచ్చిన వ్యక్తి కాదాయన. ప్రజలకు సేవ చేయాలనే ఏకైక ఉద్దేశంతో వచ్చినటువంటి ఏకైక నాయకుడు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అధికారం ఉన్నా లేకపోయినా, డబ్బులు వచ్చినా రాకపోయినా, డబ్బుల గురించి కానీ ఇంకో పేరు గురించి కానీ ఆలోచించే వ్యక్తి కూడా కాదు ఆయన. కేవలం ఏందన్నా ఇదంతా అంటే పేదోని కళ్ళల్లో నాకు ఆనందం కనపడితే చాలు అని ఒక సందర్భంలో చెప్పినటువంటి వ్యక్తి ఆయన. ఇట్లా పేదోని కోసమే పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి ఇవాళ గవర్నమెంట్ లేకపోవచ్చు, ఆయన అధికారం లేకపోవచ్చు, అయినా ప్రజలనే ఉన్నాడు, మన మధ్యనే ఉన్నాడు. రేపు మళ్ళీ రాబోయే రోజుల్లో కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ మునుపటి కంటే రెట్టింపు ఉత్సాహంతో వారు అభివృద్ధిలో పాల్గొంటారు. కాబట్టి వారికి దేవుడు మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇస్తూ ఇంకా ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకుంటూ ప్రజలకు ఇంకా ఎన్నో ఏళ్ళు ఎన్నో దశాబ్దాలు సేవ చేసే అదృష్టాన్ని భాగ్యాన్ని దేవుడు మా పైళ్ల శేఖర్ రెడ్డి గారికి ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ.
కాన్స్టిట్యూషన్కి ఎంత అభివృద్ధి చేసిందో ఇక్కడ ఉన్న జనాలందరికీ కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. మరి అలాంటి వ్యక్తికి ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్ని చేసినా మనము ఇంకా తక్కువ చేసినట్టే అనిపిస్తుంటది. అట్లాంటి వ్యక్తి రాజకీయంగా మరి ఆ సొంత డబ్బులతో కూడా మరి ఆ ప్రభుత్వ నిధులే కాకుండా సొంత నదుల డబ్బులతోటి మరి విద్యాభివృద్ధికే కానీ, మరి వివిధ రోడ్ల అభివృద్ధికే కానీ, ఆరోగ్య రీత్యా కానీ పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎన్నో సేవలు చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మరి కొన్ని అనివార్య కారణాల వల్ల మనం చేజార్చుకున్నాం. మరి అట్లాంటి వ్యక్తిని మళ్ళీ మున్ముందు భారీ మెజార్టీతో గెలిపించుకొని ఎల్లవేళలా కృషి చేయించుకొని మనం అండగా ఉండాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. మరి ఇట్లాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీకి.
అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మన పైళ్ల శేఖర్ రెడ్డి గారిని సరే ఈ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల గడిచిన ఎన్నికల్లో ఓడిపోవచ్చు, కానీ ప్రజల గుండెల్లో ఆయన స్థానం ఎప్పటికీ ఎల్లవేళలా అధికారం ఉన్నా లేకపోయినా ఒకే రకంగా ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా ప్రతి పౌరులు కూడా అనుకుంటున్నారు, మనం పైళ్ల శేఖర్ రెడ్డి గారిని ఓడించి తప్పు చేశామనే భావనలో ప్రతి కార్యకర్త కూడా ఉన్నాడు. నెక్స్ట్ జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లో మన పైళ్ల శేఖర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం ఉన్న నాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరం. కానీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో ఉన్న పైళ్ల శేఖర్ రెడ్డి గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి రేపు జరగబోయే ఏ ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా అధిక మెజార్టీతో గెలుస్తాడు. ఇంకా ఉన్నతమైన పదవుల్లో మన అన్న పైళ్ల శేఖర్ రెడ్డి గారిని చూడాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. ఆ రకంగా దేవుడు అతనికి ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ మునుముందు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై తెలంగాణ. పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, జై.